Hi hello friends, welcome to Lakshmi Jagan vlogs. ఈ మధ్యలో వీడియోలు పెట్టడానికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే Vinayaka chavithi అప్పుడు మేము లెవెన్ డేస్ కొంచెం బిజీగా ఉండటం వల్ల, పని ఉండటం వల్ల పెట్టలేకపోయినా. ఇప్పుడు అన్ని వీడియోస్ కలిపి ఒక్కొక్కటిగా పెడతా, part one, part two, part త్రీగా అన్నీ చూడండి. ఇది వచ్చేసి Vinayaka chavithi రోజు మార్నింగ్ వీడియో అనమాట. మేమైతే Vinayaka chavithi రోజు స్పెషల్ ఏం చేసుకున్నాము మా ఇంట్లో అవన్నీ చూపిస్తా చూడండి. తర్వాత మా గల్లీలో వినాయకుడిని పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా పార్ట్ వన్ పార్ట్ టూగా పెడతా. అందరూ కూడా చూసి లైక్ చేయండి, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి. ఇక్కడైతే పండగ రోజు ఇట్లా తాలికల పాయసం అయితే చేస్తాం కదా మనము, తాలికల పాయసం అయితే చేసిన అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మాకైతే పండగ లేదు, కానీ మేము అన్నీ చేసుకుని తింటాము. ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. పండగ రోజు అందరూ ఏం చేస్తారో మేము కూడా అవే చేసుకుంటాము. నైవేద్యం మాత్రం పెట్టము, ఇవి తినడానికైతే చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి తుమ్మి కూర, ఇది మనం వన్ ఇయర్కి ఒకసారి తింటాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాను నేను, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకనే ఇక్కడ తుమ్మి కూర కూడా చేసిన. ఇంకా వచ్చేసి ఆ రోజు స్పెషల్ కదా చింతకాయ తొక్కు, ఇక్కడ చింతకాయ తొక్కు కూడా చేసిన. కొత్త చింతకాయ ఫస్ట్ టైము Vinayaka chavithi రోజే స్టార్ట్ చేస్తాం కదా. ఇవన్నమాట పండగ వంటలు. వేడివేడిగా రైసు, కాకపోతే నైవేద్యం పెట్టమన్నమాట. అన్నీ కూడా పండగ రోజు ప్రతి ఒక్కటి కూడా చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పండగ రోజు మేము చేసిన వంటలు. తర్వాత వచ్చేసి ఈవినింగ్ వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇది మా గల్లీలో గణేష్ అనమాట. చూడండి, అందరు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పెట్టడానికి కొంచెం లేట్ అయింది. అందరూ కూడా part one part two videos అన్నీ పెడతా, అన్నీ చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అందరూ లైక్ చేయండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పోయినసారి కంటే ఈసారి మా గణేష్ అయితే కొంచెం చిన్నగా ఉన్నది, కానీ చాలా బాగున్నాడండి, చాలా కళ ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో గణేషుని చేతిలో లడ్డు చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇయర్కి ఒకసారి మేమైతే చాలా అంటే చాలా ఎదురు చూస్తాము, మళ్ళీ పండగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటాం అనమాట. ఇట్లా పూజ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే ప్రతిరోజు ఇట్లా వాళ్ళకి ఇష్టమైన ఆటలు గేమ్స్ అన్నీ పెట్టుకొని ఆడుకుంటుంటారు అనమాట, డాన్సులు చేసుకుంటుంటారు. నేనైతే వెళ్ళిన రోజు వెళ్ళిన రోజు తీసిన వీడియోస్ అనమాట. నేను ఒక టూ త్రీ డేస్ వెళ్ళలేదు, అందుకే అన్నీ కలిపి ఒకే వీడియోగా పెట్టేసిన. ఇంకా చాలా ఉన్నాయి పెట్టేటివి. మా మా పూజ రోజు వీడియో పెట్టలేదు ఇంకా నేను. మా పూజ రోజు మళ్ళీ అన్నప్రసాదం రోజు అవన్నీ కూడా పార్ట్ వన్ పార్ట్ టూగా పెడతా. ఇవన్నీ అయితే అన్నీ కలిపి పెట్టిన వీడియో. ప్రతిరోజు పిల్లలు అయితే ఇట్లా ఎంజాయ్ చేసిండ్రు అనమాట. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో.
గల్లీలో పిల్లలందరూ ఒక దగ్గరకు వచ్చేస్తారు Vinayaka chavithi వచ్చిందంటే. లెవెన్ డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. ఇది ఇంకొక డే అన్నమాట. ఆ రోజు భజన కార్యక్రమము, భజన చేస్తున్నారు అందరూ. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ భజన అయితే చేస్తున్నారు. చూడండి, చాలా బాగా చేసిరండి. ఆయన ఆ పెద్ద మనిషి అయితే ఎంత బాగా పాటలు పాడిండో చాలా బాగా అనిపించింది. నేనైతే అందులోనే మొత్తము నిమగ్నం అయిపోయిన ఆయన పాడుతుంటే అంత బాగా పాడిండు. ఇది వచ్చేసి కుంకుమార్చన అనమాట. ఇది ఒక రోజు వీడియో. అందరూ ఆడవాళ్ళందరితోటి పంతులు గారు అయితే ఇట్లా కుంకుమార్చన చేయించిండ్రు. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి కుంకుమార్చన చేస్తుంటే కూడా. ఇట్లా జరుగుతాయి అన్నమాట. రోజు రోజు ఒక ప్రోగ్రాం జరుగుతుంటుంది. పంతులు కూడా చాలా బాగా చేపించిండు. పూజలు కూడా అందరితో ప్రతిరోజు కూడా చాలా ఓపికతోటి చేపించిండు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది కదా. లెవెన్ డేస్ అయితే ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియదు మాకు. ఇంకా చాలా వీడియోస్ పెడతా, అన్నీ కూడా చూడండి. మేము మా సంగారెడ్డిలో వెళ్ళిన వీడియోస్, వినాయకుల దగ్గరికి వెళ్ళినాయి, మేము ఎక్కడెక్కడికి వెళ్ళినాము, ఎన్ని వినాయకులను చూసినాము, అవన్నీ కూడా పెడతా నేను. మేము చేసిన పూజ రోజు మేమేం నైవేద్యాలు పెట్టినాము అవన్నీ కూడా పార్ట్ వన్ పార్ట్ టూగా పెడతా. అందరు కూడా చూడండి, లైక్ చేయండి. ఇది ఒకరు చేపించిన రోజు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క జంట, రెండు రెండు జంటలు కూర్చొని చేపించిర్రు. లెవెన్ డేస్ అన్నీ కలిపి పెడుతున్నా అనమాట నేను. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఒక రోజు, ఇంకా నెక్స్ట్ డే ఇంకొకరు, ఇట్లా ఒక్కొక్క రోజు రెండు రెండు జంటలు, మూడు మూడు జంటలు కూడా కూర్చొని పూజ చేయించిండ్రు. ఇది ఇంకొక రోజు అనమాట. ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, పిల్లల డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఒకరోజు వీడియో. మేమందరము ప్రతి ఇంటి నుండి ఎంత ఇష్టమైన వాళ్ళు రెండు రకాలు, మూడు రకాలు, ఎంత వీలైతే అంత అన్ని రకాల నైవేద్యాలు ఇట్లా చేసుకొచ్చి వినాయకునికి అయితే నైవేద్యం పెట్టినాం అనమాట. నేనైతే రెండు రకాలు చేసిన, అవి ఏం చేసినో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. మేమందరం ఇట్లా నైవేద్యాలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరం కూడా ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతోటి ఇట్లా తీసుకొచ్చి పూజ చేయించిండు పంతులు. మా అందరినీ కూర్చోబెట్టి నైవేద్యం పెట్టిన తర్వాత ఇట్లా మంగళారతి ఇచ్చి పాటలు పాడుకుంటున్నాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అండి. నవరాత్రులు వినాయకుని పండగ వస్తుందంటేనే మనకు స్పెషల్ కదా. మా గల్లీలో అయితే మేము అందరం చాలా బాగా పండగలు జరుపుకుంటాము. ఇక్కడ పిల్లలు చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. లెవెన్ డేస్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడే అయిపోయినాయా అనిపిస్తుంది అనమాట. లెవెన్ డేస్ నిమజ్జనం ఎంత తొందరగా వచ్చేసిందా అన్నట్టుగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాధ అవుతుంది నిమజ్జనం రోజు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అందరూ పూజలు జరుపుకున్నారు. ప్రతిరోజు కూడా రెండు రెండు మూడు మూడు జంటలతోటి పంతులు అయితే పూజలు ఇచ్చిండు. చాలా బాగా జరుగుతుందండి మా గల్లీలో గణేష్ దగ్గర అయితే. ఇట్లా పిల్లలు మ్యూజికల్ చైర్స్, డ్యాన్సులు అన్నీ వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తుంటారు.
ఇట్లా జరుగుతుంది అనమాట మా గల్లీలో. ఇక్కడ మా బాబు అక్షయ్ బాబు, ఇంకా నందిని శ్రీ మా పాప, వీళ్ళు కూడా ఏదో డ్యాన్స్ ఇస్తున్నారనమాట. తర్వాత నెక్స్ట్ వీడియోలో మా పాప క్లాసికల్ డ్యాన్స్ చేసింది, అది కూడా పెడతా. అందరు కూడా చూసి మా పాపకి ఆశీర్వదించండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పాపకి చాలా అవసరం. మా పాప ఇంకా క్లాసికల్ డ్యాన్స్లో ముందుకు వెళ్ళాలని మీ అందరు కూడా ఆశీర్వదించండి. ఇట్లా వేసుకుంటారనమాట పిల్లలందరూ enjoy. Next video part two పెడతా, పార్ట్ టూ పార్ట్ త్రీ ఎంత వీలైతే అంత పెడతా అండి. అందరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.